హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. కొత్తగా ఎవరన్నా వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇవాళ మన ఛానల్లో పక్కా కొలతలతో ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ పచ్చడి తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. పెద్ద ఉసిరికాయలని వాటర్లో వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. నేను ఇక్కడ అరకిలో ఉసిరికాయలు తీసుకున్నాను పచ్చడి కోసం. ఉసిరికాయలని శుభ్రంగా కడుక్కున్న తర్వాత తడి లేకుండా క్లాత్ పెట్టి బాగా తుడవాలి. తుడిచి అన్ని ప్లేట్లో పెట్టుకోవాలి. ఉసిరికాయలన్నీ తడి లేకుండా తుడుచుకున్న తర్వాత ఈ పై భాగాన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. లోపల సీడ్ తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఉసిరికాయలన్నింటినీ ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనం పచ్చడికి ఉసిరికాయలు తీసుకునేటప్పుడు ఇలా తాజాగా ఉండే ఉసిరికాయలను తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని వేరుశనగ నూనెని 250 గ్రామ్స్ వేసుకోవాలి. పచ్చళ్ళకి ఎప్పుడైనా వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ యూజ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైనాక కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉసిరికాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఉసిరికాయ ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఉసిరికాయ ముక్కలు ఇలా లైట్గా గోధుమ కలర్ వచ్చేలాగా వేయించుకొని పచ్చడి కలుపుకునే గిన్నెలోకి తీసి ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇదే ఆయిల్లో 2 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిరపకాయలు తుంచుకొని ఒక 5 వేసుకోవాలి. నెక్స్ట్ తొక్క వలుచుకొని స్మాష్ చేసుకున్న వెల్లుల్లిని ఒక 12 వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకోవాలి. కొన్ని మిక్స్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని చిన్న కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక అర టేబుల్ స్పూన్ మెంతులను వేసుకొని వేయించుకోవాలి.
ఇలా లైట్గా వేయించుకున్న తర్వాత చల్లారినాక మిక్సీ గిన్నెలో వేసుకొని పొడి చేసుకోవాలి. నెక్స్ట్ వేయించుకున్న ఉసిరికాయ ముక్కల్లో గ్రైండ్ చేసుకున్న ఆవాలు మెంతుల పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక 50 గ్రాములు కారం వేసుకోవాలి. 50 గ్రాములు కల్లుప్పు తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ముక్కలకి మొత్తం కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ చల్లారబెట్టుకున్న పోపుని ఆయిల్తో సహా వేసుకొని కలుపుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత 4 నిమ్మకాయల్ని రసం పిండుకొని కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న పచ్చడిని గ్లాస్ జార్లో కానీ జాడీలో కానీ స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఈ ఉసిరికాయ పచ్చడి బయట పెడితే నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే 6 నెలల వరకు ఫ్రెష్గా ఉంటుంది, కలర్ కూడా మారిపోకుండా. చూస్తుంటేనే నోరూరిపోయి ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఉసిరికాయ పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని తెలియపరచండి. Thank you for watching.